అమెరికాలో ఇప్పుడు దేవర సినిమాపై భారీ బజ్ క్రియేట్ అవుతుంది. సినిమా విడుదలకు ముందే ఎన్నో రికార్డులు సొంతం చేసుకుంటుంది. అక్కడిప్పుడు థియేటర్లు కూడా సరిపోవడం లేదంటున్నారు ఫ్యాన్స్. గతంలో NTR నటించిన ఏ సినిమాకు ఈ రేంజ్లో క్రేజ్ రాలేదని చెప్పాలి. మల్టీ స్టారర్ సినిమా అయిన ఆర్ఆర్ఆర్ సినిమాకు ఈ రేంజ్లో ప్రీ బుకింగ్ మార్కెట్ అయితే జరగలేదనే మాట వాస్తవం. సినిమా విడుదలకు ఇంకా వారం రోజులుంది. ఈ వారం రోజుల్లో ఇంకెన్ని వసూళ్లు సాధిస్తుందో చూడాలి. దేవర ఇప్పటికే ప్రీ బుకింగ్స్లో $2 మిలియన్ క్రాస్ చేసే అవకాశం కనబడుతోంది. ఏ సినిమాకు ప్రీ బుకింగ్స్లో ఈ రేంజ్లో జరగలేదు ఇప్పటివరకు. అటు ఆస్ట్రేలియా, యూరప్ ఖండాల్లో కూడా క్రేజ్ భారీగానే ఉందని చెప్పాలి. ఇక ఇప్పుడు తాజాగా వచ్చిన ఓ ఫోటో ఫ్యాన్స్లో జోష్ నింపుతోంది. అమెరికాలో బాగా ఫేమస్ థియేటర్గా పేరు తెచ్చుకున్న Egyptian theatre American cinema the క్యూలో ప్రీ బుకింగ్స్లో ఓపెన్ చేసిన తర్వాత పావు గంటలో థియేటర్ ఫుల్ అయిపోయింది. ఆ థియేటర్లో మొత్తం 500 టికెట్లు ఉన్నాయి. ఒక్కో టికెట్ ఖరీదు $25 ఉంటుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు దేవర సినిమాకు ఏ రేంజ్లో క్రేజ్ ఉందో. సాయంత్రం 6:15 ప్రీ బుకింగ్ ఓపెన్ చేయగా 6:30 టికెట్ సోల్డ్ అవుట్ అనే నోటిఫికేషన్ వచ్చింది. ఇప్పటికే 1600 థియేటర్లలో సినిమా విడుదలకు ముందే హౌస్ఫుల్ అయిపోయింది. దీంతో ఈ సినిమా అక్కడ ఏ రేంజ్లో సంచలనం అవుతుందో చూడాలి. కాగా ఈ సినిమాలో విలన్గా సైఫ్ అలీ ఖాన్ నటిస్తూ ఉండగా హీరోయిన్గా జాన్వీ కపూర్ నటిస్తోంది.